మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
దేవునికి స్తోత్రము. ఇక్కడ తన ప్రజలు అని రాయబడింది, తర్వాత పాపులు అని రాయబడింది. అది పాపముల నుండి విడిపింపబడును అని రక్షించును అని చెప్పి రాయబడింది, అవునా కదా? పాపులు ఎవరో తెలుసుకోవాలి, తన ప్రజలు ఎవరో తెలుసుకోవాలి. తన ప్రజల్ని వారి పాపముల నుండి ఆయన రక్షింతాడు. తన ప్రజల్ని, ఆ ప్రజలు ఎవరో కనుక్కోవాలి ముందు. దీనికి స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
దేవునికి స్తోత్రము. విశ్వాసం చేత ఆయన్ని అంగీకరించిన వారిని, అంటే ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో ఆయన ప్రజలు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసుప్రభు అందరి దేవుడే. ఐగుప్తు ప్రజలు ఏమన్నారండి? మాకు దేవుడు కాదు అతను, మీకు దేవుడేమో, మీరు ఆరాధించుకుంటే ఆరాధించుకోండి, కానీ ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి అని పంపించారు. యేసుప్రభు అందరికీ దేవుడే. అందరికీ దేవుడు అని చెప్తుంటే మాకు కాదని వాళ్ళు ఖచ్చితంగా మన ఎదురుకుండా మాట్లాడుతున్నారు. అంటే సువార్త ప్రకటించడంలో కూడా జ్ఞానం ఉండాలని చెప్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. సువార్త ప్రకటించడం అనేది చాలా జ్ఞానంతో కూడిన పని. ఎందుకంటే సువార్తను ప్రకటించడానికి వెళ్ళినప్పుడు కొంతమందిని రక్షించి కొంతమందిని కూల్చేసేలా ఉండకూడదు. అందరికీ అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పగలిగిందే సువార్త. అంతేకాని నువ్వు ఒకరు సువార్త అందించి ఒకళ్ళు విరోధం చేసేది కాదు సువార్త. మనం యేసు ప్రభుని విరోధం చేస్తున్నామా, ఐక్యత చేస్తున్నామా? యేసు ప్రభుని నమ్ముకునేలా చేస్తున్నామా, యేసు ప్రభుని తిట్టేలాగా చేస్తున్నామా? ఎందుకంటే ప్రియమైన వాళ్ళు, ఈ పాపులు ఎవరో తెలియాలి, ఈ ప్రజలు ఎవరో తెలియాలి. యేసుక్రీస్తు చెప్తున్నాడు, నన్ను ఎవరైతే అంగీకరిస్తారో వారే నా ప్రజలు. దేవునికి స్తోత్రం కూడా. అది గొప్ప దేవుడికున్న లక్షణం. గొప్ప దేవుడికున్న లక్షణం ఏదండి? నా దగ్గరకు వచ్చిన వారే నా వారు, నన్ను ప్రేమించిన వారే నా వారు, నన్ను ఆదరించిన వారే నా వారు, నన్ను ఆశ్రయించిన వారి కొరకే నేను పోలీస్ స్టేషన్కి పోలీస్ స్టేషన్కి కేసు ఎడితేనే నీ దగ్గరికి వస్తారు వాళ్ళు. నువ్వు రోడ్డు మీద ఏదైనా గొడవ పెట్టేసుకుంటే ఆ గొడవ అయిన తర్వాత వస్తారు, పక్కన నుంచుంటే పోలీసు వాడు మధ్యలో దూరిపోయి ఏమైనా అండ అలా అనవసరం దాంట్లో కలుగు చేసుకుంటారు, కలుగు చేసుకుంటారండి. గమ్ముని చూడండి, వీడు ఎలా కొట్టేస్తున్నారు చూడండి, ఎలా ఏం చేస్తున్నారు చూడండి అంటే పోలీస్ స్టేషన్కి కేసు ఎట్టవయా? మళ్ళీ ఆ కేసుకి వెళ్తేనే ఇది ఎక్కడ జరిగింది? ఆ పలానా బాధ బస్ స్టాండ్లో. మీరు టూ టౌన్ దగ్గర రాకూడదు, ఎక్కడికి వెళ్ళాలి? వన్ టౌన్కి వెళ్ళేస్తాను. ఎక్కడ పడితే అక్కడ ఎట్టించుకోవాలి. వాళ్ళకి ఎన్ని రూల్స్ ఉంటే యేసు ప్రభుకి ఎన్ని రూల్స్ ఉంటాయి? తీసుకోండి దేవుడా, తీసుకోండి దేవుడండి. ఎందుకంటే సామెతలు రాయబడి ఉంటుంది, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో నేను వారిని వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో వారిని ప్రేమిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. కండిషన్ కలిగిన దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం చెప్పండి. అన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్గా ఉండే దేవుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు కనుక ప్రతిదీ రూల్స్ పెడతాడు.
సత్యమైన దేవుడు కనుక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆయన ఏం నేర్పించాడంటే ఆయన ప్రజలకి, నా ప్రజలు ఎవరు ఈ భూమి మీద అంటే సృజించింది అయినప్పటికీ కూడా నన్ను కోరి వచ్చిన వాడు నా ప్రజలు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన కోరి వచ్చిన వారే యేసుక్రీస్తు ప్రజలు. కోరి వచ్చిన ప్రజల కొరకు ఆయన ఏమైనా చేయగలుగుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కోరి వచ్చిన ప్రజల కొరకు ఆయన నిలబడతాడు. కోరి వచ్చిన ప్రజల పక్షాన నిలబడతాడు. కోరి వచ్చిన ప్రజలకి ఆయన ఏం చేయాలన్నా చేయగలిగిన సమర్థుడైన దేవుడు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం చెప్పండి. కోరి రావాలా, కోరి రావాలి. కోరి చుట్టమొత్తే ఎంత బాగుంటుందో చెప్పండి. కోరి స్నేహితుడైతే ఎంత బాగుంటుందో చెప్పండి. కోరి ఆత్మీయుడైతే ఎంత బాగుంటుందో చెప్పండి. మనల్ని ఇష్టపడి మన స్నేహితులే కానీ, ఇష్టపడి మన బంధువులే కానీ, ఇష్టపడి మన రక్త సంబంధే కానీ, ఇష్టపడి వచ్చి మనం కోరి వచ్చారంటే మన హృదయాలు ఎలా ఉంటాయండి? చాలా ఆనందంగా ఉంటాయి ప్రియమైన వారు. దేవునికి స్తోత్రం చెప్పండి. కోరి రావాలి. యేసు ప్రభు ప్రజలు ఎవరండి ఈరోజు? కోరి రావాలి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఏడు తీయమ్మా.
యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను.
దేవునికి స్తోత్రం. యేసు ప్రభుని మనం గమనించక, యేసు ప్రభు యొక్క మనసు తెలియక, ఆయన ఆత్మ నడిపింపు మనకు తెలియక మనం యేసు ప్రభుని నిర్లక్ష్యపరుతున్నాం. ప్రకటించడంలో కూడా యేసు ప్రభుని మనం తిట్టింటున్నాం. మీకు తెలుసా ప్రియమైన వారు, యేసు ప్రభు ఆయన్ని వెతికేవారు కావాలంట. ఎలాగండి? యేసు ప్రభు కోరుకున్నది ఏంటండి? ఆయన్ని అంగీకరించేవారు కావాలి. ఆయన ఎక్కడికి వెళ్ళి అంగీకరింపబడాలి. ఆయన అంగీకరించిన వారి ఇంట్లోనే ఉంటాడు. ఆయన అంగీకరించిన వారితోనే ఉంటాడు ఆయన. ఇక్కడ కనుగొనాలి అంటే అంటే వెతకటము. యేసు ప్రభు ఎక్కడున్నాడో వెతకాలి, ఇష్టం ఆయనకి. వెతుక్కుంటూ వెతుక్కుంటూ మన అడ్రస్ని వెతుక్కుని వచ్చారనుకోండి, మనకు కావాల్సిన ఎలా ఉంటుంది? చాలా ఆనందంగా ఉంటుంది. తప్పిపోయిన కుమారుడు ఎలాగొస్తున్నాడా? నా తండ్రి ఇంట్లో నాకు క్షేమం ఉందని సంతోషంతో వస్తున్నాడు అంటే తప్పుడు కూడా దేవుని మహిమపరచండి. లూకాసువార్త పదిహేను అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి ఎలాగొస్తున్నాడండి? నా తండ్రి దగ్గర పోషించబడ్డానికి అనేకమైన నివాసాలు ఉన్నాయి, నాకు క్షేమం ఉంది. నమ్మి విశ్వాసంతో సంతోషంగా వస్తున్నాడంట. సంతోషంగా వస్తున్న ఆ ప్రియకుమారుని ఈ ప్రియ తండ్రి ఏం చేశాడండి? ఎదుర్కొని హత్తుకుని పట్టుకుని విందు చేశాడంట. చెప్పలు కూడా దేని మహిమపరచండి. ఎందుకంటే ప్రియమైన వారారా, యేసు ప్రభు నీకు నాకు విందు చేయగలిగిన వారిగా మనం ఉండాలి. మనం ఎలా ఉంటాం? వత్తాళ్లే. మీకు అర్థమవుతుందా? మీరు బాగా ఎతకాలి, యేసు ప్రభుని బాగా కనుక్కోవాలి. నతనయేలు దగ్గరికి వెళ్ళి ఎవరు చెప్పారండి? ఫిలిప్పు అని ఒక ఆయన వెళ్ళాడంట. ఫిలిప్పు గారు వెళ్ళి నతనయేలుతో చెప్పాడంట, యేసు ప్రభు అని ఒక ఆయన వచ్చాడు, చాలా గొప్పవాడు అని చెప్పాడంట. చెప్తే ఏ ఊరు అయింది అని అడిగాడంట ఈయన. ఎవరో? నతనయేలు. నజరేతు అన్నాడంట. నజరేత, నజరేతులో అయితే అంత మంచివారు ఎవరూ లేరు, అంత మంచివారు కాదు, ఈయన అలా మంచివాడు అయ్యాడు అని అన్నాడంట. అయితే ఒకసారి వచ్చి చూడు, మంచివాడో కాదో గమనించు అన్నాడంట. ఎవరో? ఫిలిప్పు. ఫిలిప్పు ఏమన్నాడు? మంచివాడో కాదో గమనించు అన్నాడంట. అయితే చూసి తెలుసుకుంటానని చెప్పేసి నతనయేలు వచ్చాడంట. వచ్చి వత్తంతోలకి యేసుప్రభు ఎదురొచ్చాడంట. చప్పట్లు కూడా దేని మేము పెట్టండి.
యేసు ప్రభు ఎదురొచ్చి ఆ నతనయేలుతో అంటున్నాడంట, ఈ కుర్రవాడు ఇశ్రాయేలు కుమారుడే, ఇందాక చూశాను, నీ మనసు చాలా మంచిది అని చెప్పాడంట. చెప్పలు కూడా దీని మహిమపరచండి. అయ్యి బాబు నన్ను ఎప్పుడు చూసావు నువ్వు, నాకు తెలీదు అని అన్నాడంట. నేను నిన్ను ఎప్పుడో ఎరుగుదును, నువ్వు కనుక్కుంటావు అని నేను చూస్తాను, నీకోసం ఎదురు చూస్తున్నాను అన్నానంట. అయ్యి బాబు ప్రభువా అని పట్టుకున్నాడంట. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అది ఆ పరిచయం కావాలని కోరుకుంటున్నాడు యేసు ప్రభు. ఫిలిప్పు మంచివాడు కనుక, జ్ఞానవంతుడు కనుక, వివేకవంతుడు కనుక, ఫిలిప్పుకి సువార్త ప్రకటించడం వచ్చు కనుక, యేసు ప్రభు బోధ తెలుసు కనుక ఫిలిప్పు ఎలా చెప్పాడు? యేసు ప్రభు మంచివాడు అని చెప్పాడు. ఫిలిప్పు జ్ఞానవంతుడు, ఫిలిప్పు వివేకవంతుడు, ఫిలిప్పుకి బోధ తెలుసు, యేసు ప్రభు బోధ ఎలా బోధించాలో తెలుసు. అందుకని ఫిలిప్పు చాలా మర్యాదగా చెప్తున్నాడు ఏమని? ఓ నతనేలా, యేసు ప్రభు చాలా మంచివాడు, యేసు ప్రభుతో నువ్వు ఒక్కసారి మాట్లాడితే నువ్వు విడిచిపెట్టవు, యేసు ప్రభుతో నువ్వు ఒక్కసారి స్నేహం చేస్తే ఆ స్నేహం కలకాలం చేయాలనిపిస్తుంది, అంత ప్రేమ కలిగిన వాడు యేసు ప్రభు అని ప్రకటించడం మొదలుపెట్టాడంట. అయితే నేను ఆ ఊరిలో అంత ప్రేమ లేదు కానీ నువ్వు అన్నందుకనే చూస్తున్నాను వచ్చాడంట. నీ చెప్పిన మాటలు బట్టి అనేక మంది దేవుని దగ్గర రావాలి. చప్పులు కూడా దేవుని మహిమపరచండి. తన వారిని మనం చేర్చేవారిగా ఉండాలి, తన ప్రజలను మనం చేర్చేవారిగా ఉండాలి. తన ప్రజలు ఎవరు అనంటే తన ప్రజలుగా చేయగల సత్తా సామర్థ్యం ఉన్న వారుగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం. తన ప్రజల్ని మనం విరోధం చేస్తున్నాం. మనం ఏం చేస్తున్నాం అండి? తన ప్రజల్ని మనం ఏం చేస్తున్నాం అంటే విరోధం చేస్తున్నాం. తన ప్రజల్ని మనం ఏం చేయాలండి? ఆ నడిపించేలాగా చక్కగా మా దేవుడు గొప్పవాడు, మా సంఘం చాలా గొప్పది, మా సేవకులు చాలా క్రమంగా నడిపిస్తారు, మాకు అయితే మా సేవకులతో మాట్లాడుతుంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది, మా పరిచర్యలోనూ మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు అని చక్కగా నడిపించడానికి ఇష్టపడాలి. ఎవరైతే నన్ను ఎతికి నన్ను ఎదుర్కొంటారో వారిని నేను ఎదుర్కొని సన్మానం చేస్తాను అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అవతల వారు ఎదుర్కొనేలాగా వారికి మంచి దేవుడు అని చెప్పగలగాలి మనము. తన ప్రజలు ఎవరనగా ఆయన అంగీకరించిన వారు. దేవునికి స్తోత్రం. అర్థమైంది కదా మీకు? నెక్స్ట్ పాపులు ఎవరు, రెండో భాగం పాపులు ఎవరో తెలియాలి. అవునే కదండి? మనందరం కూడా ఏమని చెప్తున్నామండి? పాపుల కొరకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు, రోగుల కొరకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు లోకానికి వచ్చాడు యేసు ప్రభు లోకరక్షకుడే, నీ పాపాల నుంచి మిమ్మల్ని విడిపించడానికి వచ్చాడు అని అంటే పాపాలు భుజాల మీద వేసి తిరుగుతున్నామా మనం? పోని తీసుకుంటున్నామా? ఎన్ని పాపాలు చేసామో మనకే లెక్కలేదు. ఏం చెప్తావు ఆయనకి? ఉందండి. చెప్పండి, మీరు ఎన్ని పాపాలు చేశారో చెప్తారా? చెప్తామా మనం? అబద్ధానికి పాపం, రోజు ప్రార్థన చేయకపోతే పాపం. మన పాపం అంటే ఏమనుకుంటా? త్రాగుడు, వ్యభిచారం, ఏ నేనేం చేయట్లేదు రోయ్, నాకు అవన్నీ అలవాట్లేదు, సినిమాలకి వెళ్ళట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు, నేను చాలా బంగారం అనుకుంటారు. కాదు, ప్రార్థన చేయకపోవడమే పాపం, యేసుక్రీస్తుని అంగీకరించకపోవడమే పాపం, యేసుక్రీస్తుని ప్రకటించకపోవడమే పాపం. ప్రకటించడం అంటే మళ్ళీ ఇలా కాదు, మళ్ళీ ప్రకటించడం అంటే పిలుపులాగా చెప్పాలి. ఏమని? యేసు ప్రభు మంచివాడు, చాలా మంచివాడు, గొప్పవాడు, ఒకసారి మా సేవకులతో మాట్లాడి తెలుసుకుంది కానీ రా, నీకు డౌట్ ఉంటే తెలియపరుస్తాను, చక్కగా రా అని చెప్పు నడిపించినప్పుడే నీకు పాపం అంటదు. చెప్పకపోవడం కూడా పాపమేనంట. నేనేం పాపని అని అంటాం మనం.
పాపులు ఎవరో తెలుసుకోగలగాలి. పాపులు ఎవరో భుజాలు వేసుకుని తిరగరు, అది మట్టి గుర్తుపెట్టుకోండి. తిరుగుతారా? ఎందుకంటే నీ పాపాలే నీకు లెక్క లేదు. లెక్క ఉందండి? నీ పాపాలు నీకు లెక్క ఉంటే కనుక చేయొచ్చు చూపండి నాకు. ఎందుకంటే ఉదయాన్నే సాయంత్రం ఎన్ని పాపాలు చేస్తున్నావు మనకే తెలియదు. నువ్వు నీకు లెక్కలే తెలియదు నీకు. నీ తల వెంట్రుకలు ఎన్నో లెక్క చెప్తా పోనీ లెక్క పెట్టుకోగలుగుతామా? కానీ యేసు ప్రభు తల ప్రతి తల వెంట్రుకలు లెక్క పెడుతున్నాడంట. చెప్పలు కూడా దేని మేము తల వెంట్రుకలు ప్రతి తల వెంట్రుకలు లెక్క పెడుతున్నాడంటే నీ ప్రతి పాపాన్ని లెక్క పెడుతున్నాడంట. చెప్పలు కూడా దేని మేము పరచండి. అవునా కాదా? రాసుందా లేదండి అది? నీ తల వెంట్రుకల్లో ప్రతిదీ కూడా లెక్కింపబడి ఉంది. అంటే నువ్వు చేస్తున్న ప్రతి పాపాన్ని లెక్కింపబడి ఉంది దేవుని దగ్గర. దేవుని దగ్గర నీ పాపాల చిట్టా అంతా ఉంది. యేసు ప్రభు దగ్గర పాపాల చిట్టా అంతా ఉంది. నువ్వు చేసే ప్రతి పాపాల చిట్టా అంతా యేసు ప్రభు దగ్గర ఉంది. యేసు ప్రభు దగ్గర మన పాపాల చిట్టా అంత ఉంది. ఆ పాపులు ఎవరు? ఆయన పాపాలకు పాపులను రక్షించడానికి వచ్చాడు. ఓకే, అక్కడ రాశాడు. ఏమని రాశాడు? అక్కడ బాగా చదవాలి వాక్యాన్ని. ఏమని రాశాడు? పాపము నుండి విడిపించును అంటే రక్షించును. ఎవరిని? తన ప్రజల్ని పాపులని. ఆ పాపులు ఎవరు?
ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను.
దేవునికి స్తోత్రము. ఈ పక్షవాయువు గలవాడిని తీసుకొస్తే యేసుప్రభు ఆయన ఏం చెప్పాడు? ఆయన నీ పాపాలు క్షమింపబడ్డాయంటే యేసు ప్రభుని అంగీకరించి వచ్చాడు మొదటి అంశము. రెండో అంశం ఏంటంటే నేను పాపినని ఒప్పుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒప్పుకున్నవాడు పాప అవుతాడు, ఒప్పుకోలేనివాడు దొర అవుతాడు. అంతేనండి. వారి చిట్టా అంతా లెక్కేసి ఉంది ఆయన్ని. పాపులు పాపం నుంచి పరిశుద్ధులుగా పుట్టుకు రావాలా, నేను పాపినని బయటికి రావాలా. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను రోగినని బయటకు వస్తేనే డాక్టర్ సచ్చి స్వస్థపరచగలడు. నేను రోగినని బయటికి రావాలా. నీ రోగం నీలో పెట్టేసుకుంటే నువ్వు చచ్చిపోతావు. నీ రోగం నువ్వు ఎవరికి చెప్పకపోతే ఆ క్యాన్సర్ ములు ఆ ముదిరిపోయి చచ్చిపోతావు. నువ్వు బీపీ ఎవరికి చెప్పకపోతే ఆ బీపీ ముదిరిపోయి చచ్చిపోతావు. నీ యొక్క లివరు ఆ సీమ్ పట్టిందని చెప్పడానికి నువ్వు సిగ్గుపడితే ఆ లివరు పాడైపోయి చచ్చిపోతావు. నీ కిడ్నీలు పోయినాయని ఎవరికి చెప్పకుండా దాచేస్తే, డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే కనుక నాకు రోగం ఉందని నువ్వు ఆ కిడ్నీలలో ప్రాబ్లం ఉందని చెప్పకపోతే నువ్వు చచ్చిపోతావు, నువ్వు మరణిస్తావు. నీ నీ యొక్క రోగం నిన్ను ఏం చేస్తుందంట? మరణం వైపు నడిపించేస్తుంది. పాపాన్ని ఒప్పుకున్నవాడు రక్షించబడతాడు, పాపాన్ని ఒప్పుకోలేనివాడు మరణం అవుతాడు, నరకంలో పడతాడు. ఆ యొక్క రోగాన్ని ఒప్పుకున్నవాడు స్వస్థపరచబడతాడు, రోగాన్ని ఒప్పుకోలేనివాడు ఆ రోగంతో మరణిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. రోగాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి రోగం ఒప్పుకోకపోతే డాక్టర్ ఇంటికి వచ్చేస్తాడు. ఈయన డాక్టర్కి ఏం పని అండి? డొప్పు కొట్టుకుంటూ వచ్చి, అమ్మ ఎవరికన్నా షుగర్ ఉంటే చెక్ చేస్తాం రండి, అమ్మ ఎవరికన్నా బీపీ ఉంటే చెక్ చేస్తాం రండి, అప్పుడన్నా బయట రావాలి కదా. లేదా వీళ్ళకి ఎలా ఉండాలంటే డాక్టర్ గారు ముసుగేసుకుని లోనకి వచ్చి నీకు షుగర్ ఉందా, నీకు బీపీ ఉందా? రోగం చెప్పడానికి సిగ్గు మనకి, రోగం ఉందంటే భయం మనకి, భయం అయితే పర్లేదు కానీ సిగ్గు మనకి. ఎవరు వచ్చి అడుగుతారండి సీక్రెట్ కానీ లోనకి వచ్చి ఏ డాక్టర్ వచ్చి అడుగుతారండి మనకి, ఆడికి ఏం పని అండి? ఒకళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఊరు వెళ్ళారంటే వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకుని వచ్చేస్తారండి. ఎక్కడికి వెళ్ళామంటే షాపింగ్కి వెళ్ళాం మేమని, రెండు బ్యాగులు అట్టిన వచ్చేస్తారు ఏదో ఒకటి. పాత బ్యాగ్లో కొత్త ఇంట్లో ఉన్న బ్యాగుల్లో పడతటి లోన్ నుంచి వెళ్ళిపోయి వచ్చేటప్పుడు అంతా తీసుకుని వస్తారు. ఏ కొత్త బ్యాగ్లా ఉంది, చంద్రబాబు దగ్గరికి వెళ్ళేవింటే అన్నట్టు ఉంటుంది అనమాట. అది వేసుకుని వచ్చేస్తారు. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వచ్చేస్తారు. అటువంటి బ్యాచ్ అది. ఆ బ్యాచ్ నాకు తెలుసు, అందుకే తెలిసే చెప్తున్నాను, తెలియకుండా చెప్పట్లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఎవరి దగ్గర దాస్తున్నారు వాళ్ళు? ఈ పాపాన్ని కూడా దాసే వాళ్ళ పరిస్థితి కూడా నరకపాలే. ఆ కోసం మనం పట్టించుకోవద్దు. ఆ పాపాన్ని చీల్చుకుని పుట్టువాడే యేసుక్రీస్తు రక్షించువాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసుక్రీస్తు ఎవరిని రక్షకుడు? ఎవరికి రక్షకుడు అంటే పాపాన్ని విడిచిపెట్టి వచ్చేవాడే యేసు ప్రభు రక్షకుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరైతే పాపాన్ని విడిచి వస్తారో వారు స్వస్థత నొందుతారు. నాకు రోగం ఉందని వచ్చి చెప్పాడు ఆయన. నీకు రోగం పోవాలంటే పాపం విడవాలి. దాని లోతైన అర్థం ఏంటంటే వానిలో పాపం ఉంది కనుక ఆ పాపాన్ని శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ రోజు ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు కనుక ఆ పాపం నుంచి విముక్తిగా మారాడు కనుక ఈ రోజు నుంచి తన పొరుపెత్తుకుని అతను నడవగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పాపులు ఎవరో ఈరోజు చెప్పండి. పాపాన్ని ఒప్పుకునేవాడు పాపి. ఒప్పుకోకపోతే ఎలా తెలుస్తుందండి? పాపాన్ని చీల్చుకుని పుడితే గనక రక్షించబడతాడు. పాపాన్ని ఒప్పుకుని బయటకు వస్తే గనక రక్షించబడతాడు. నేను పాపం చేశానని దేవుని దగ్గరికి వస్తే గనక రక్షించబడతాడు. నేను పాపాత్ముణ్ణి, పాపాల్లో మునిగిపోయినాను రక్షించని చేయందితే గనక దేవుడు రక్షింతాడు. నిన్ను మునిగిపోతున్నాను అన్నప్పుడు పేతుర్ని చిట్ట చివర్లో చేపట్టుకుని యేసుప్రభు లేపాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. నేను పాపాల్లో మునిగిపోతున్నాను, ఈ నీటిలో మునిగిపోతున్నాను అన్నప్పుడు యేసు ప్రభు ఆ పేతుర్ని లేవనెత్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు మునిగిపోతున్నావు లేదో నీకు తెలియకపోతే యేసు ప్రభు పేరు నీకు రాదు. నువ్వు అజ్ఞానం నీ మీద ఏలుబడి చేస్తే కనుక మునిగిపోతున్నావు అని తెలీదు, నువ్వు మునిగిపోతావు పాపాలను. పేతురు గారి మీద అజ్ఞానం ఏలుబడి చేయలేదు, జ్ఞానం ఏలుబడి చేసింది. జ్ఞానం ఏలుబడి చేసింది కనుక మునిగిపోతుండగా యేసు ప్రభు నన్ను రక్షించు అన్నాడు. ఏ నీకు ఈత వచ్చన్నావు కదా, ఇంతవరకు నువ్వు పాపం లేదు, నేను నడిచేస్తానన్నావు కదా నువ్వు. యేసుప్రభు గారు నీటి మీద ఉన్నారండి. ఆ పేతురు గారు ఏమన్నారు? ఏ వావ్, ఏం దృశ్యం, చాలా బాగుంది, ఏ నీటిలోనా, ఏ నాకు లేదా బన్యం అన్నాడు. నువ్వు పాపం చేయబోతాడు, నేను ఎక్కడ చేసింది, నీతో ఉన్నాను కదా అన్నాడు. అయితే నేను చూసుకుంటూ వచ్చేస్తానని చెప్పేసి వచ్చేస్తున్నాడు. అంటే పాపం లేదన్నాడు కదండి, వచ్చేస్తున్నాడు. పాపం లేనాడు భయపడ్డు కదా మరి. అందులో యేసుప్రభు ఏం చేశాడు, గాలిని ఒకసారి ఒకసారి ఉఫ్ అన్నాడు. పాపం ఉందని అలా అనుకుని పడిపోయాడు. ప్రభువా అన్నాడు. అప్పుడు లాస్ట్ ఇంకా ఇంకా లాస్ట్ ఏలు వెళ్ళిపోతుంది కదా, ఆ ఏలుకని పైకి లేపాడు. దేవునికి స్తోత్రం. అంటే అప్పుడు అన్నాడు, ప్రభువా నాకు పాపం ఉందని నేను భయపడ్డాను ప్రభువా అన్నాడు. మనం భయం లేదని చెప్తాం అందరికీ. ఏం చెప్తాం? అబ్బే అబ్బే అంటే బీపీ పెరిగిపోతే డాక్టర్ చెప్తుంటాడు మనకి, మీ వాడు భయపడుతున్నాడని. ఈయన భయపడుతున్నారంటే ఏంటండి అన్నావు అనుకో, అబ్బే చే నా ఇంట అవ్వటం లేదు భయము, చీ, ఎవడికి భయపడాలి మనం? చీ, దేనికి భయపడాలి మనం? మన ప్రతి దానికి భయమే. భయం లేదనంటే అంటారు. ఆ భయం దేని నుంచి పుడుతుందంట? పాపంలోంచి పుడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రతిదీ కూడా నేర్పించడానికి పరిశుద్ధాత్మ దేవుడు చాలా ఆసక్తిగా ఉన్నాడు. నేర్చుకోవడానికి మీరు ఇష్టపడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే పాపం నీలో ఎలా చేరుతుంది? పాపం నిన్ను ఏం చేస్తుందంటే ఏం చేస్తుందండి? అది నిన్ను భయం పుట్టిస్తుంది. పాపం లేనివాడు భయపడడు, రోగానికి భయపడ్డు. ఎందుకంటే ఎప్పుడు పోతానా అని ఎదురు చూస్తున్నాను నేను. మీరు నమ్మండి నమ్మకపోండి, కానీ బ్రతుకున్నంతకాలం మట్టుకు దేవుని సేవ చేయాలి. రెడీగా నేను ఎప్పుడు కాలితే అప్పుడు వచ్చేస్తాను ప్రభు అని నేను దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, ఈ పాపం మనల్ని ఏం చేస్తుందండి? భయం పుట్టిస్తుంది. ఆ పాపం ఎలా చేరుతుందో తెలుసుకోగలగాలి. ఆ పాపాన్ని మనం విడిచిపెట్టడానికి పాపం అనే రోగిని నన్ను బయటకు రావాలంటే దేవునికి స్తోత్రం అని చెప్పండి. మనం బయటకు రావట్లేదు. బయటకు రానని చేపు కూడా మనకు వాల్యూ ఉండదు ప్రియమైన వాళ్ళ. ఆ పాపంలో ఉన్న చేపు కూడా మనకు వాల్యూ ఉండదు. పాపం ఉందని బయటకు రావాలా? బయటకు వచ్చారు. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలోను అక్కడ రాయబడిన మాట ఏంటంటే, వాక్యం చెప్పారు సేవకులందరూ. వాక్యం చెప్పినప్పుడు ఆ సేవకులు వాక్యం చెప్పినప్పుడు మూడు వేల మంది ఎంతమంది బయటకు వచ్చారంట. మేము పాపం చేసిన వారు, మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మా మా హృదయాలకు నొచ్చుకుంది, మా హృదయాలు బాధపడ్డాయి. ఇంతవరకు జీవితము అటువంటి జీవితం మేము జీవించామా? మా జీవితం మీద మాకే విరక్తి కలుగుతుంది. ఇటువంటి పాపులమా మేము? ఇటువంటి దోషాలు చేసామా? ఇటువంటి అబద్ధాలు ఆడామా? ఇటువంటి అన్యాయమైన జీవితం జీవించామా? ఇటువంటి అన్యాయమైన ప్రవర్తన ప్రవర్తించామా? మీరు మాట్లాడిన పరిశుద్ధ మాటలు వింటుంటే మేము ఎంత దుర్మార్గులమో మాకు తెలుస్తుంది. మా హృదయం చాలా బాధగా ఉంది. ఇటువంటి పరిశుద్ధులైన దేవుణ్ణి మేము ఎలా విడుచుకుని జీవిస్తున్నామో మాకు అర్థం కాలేదు. మమ్మల్ని మమ్మల్ని రక్షించబడ్డానికి మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి? ఈ పాపాన్ని విడిచిపెట్టడానికి మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి అని ఆ పాపాల చిట్ట అట్టుకొచ్చి నుంచున్నారంట. ఈ పాపాల నుంచి మమ్మల్ని విడిపించమని అడిగినప్పుడు ఆ సేవకులందరూ అన్నారంట, మీరు పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టండి, యేసు ప్రభు రక్తంలోనూ పాప క్షమాపణ ఉందని చెప్పారంట. చప్పట్లు కూడా దీన్ని మహిమపరచండి. యేసు ప్రభు రక్తంలో ఏముందంట? పాప క్షమాపణ ఉంది. నువ్వు పాపాన్ని ఒప్పుకుని విడిచిపెడితే యేసు ప్రభు రక్తంలో పాప క్షమాపణ ఉంది. నువ్వు పాపం చేసావని నువ్వు ఒప్పుకోగలిగితే నీకు పాప క్షమాపణ దొరుకుతుంది. అందరిలో ఒప్పుకోవద్దులే కానీ ప్రార్థన మీరు సింగల్గా ఒప్పుకోండి దేవుని దగ్గర పాపము. ఎందుకంటే ప్రియమైన వారు, పాపాన్ని ఒప్పుకుంటేనే కానీ మన రక్షకుడు మనల్ని మనలో ఉదయించడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మన రక్షకుడు ఉదయించాలంటే మన పాపాన్ని ఒప్పుకోవాలి. పాపాన్ని ఒప్పుకోకపోతే అది ఏం చేస్తుందంట? పాపం మనల్ని కమ్మి ఉంటుందంట, యేసు ప్రభుకు చోటు ఉండదంట. ఒప్పుకుంటే మనం ఆ పాపం నుంచి విడిచి బయటకు వస్తామంట. దేవునికి స్తోత్రం చెప్పండి. పేతురు మునిగిపోతుంటే చూస్తున్నాడు కదండి, ఓ పేతురు మునిగిపోతున్నావు, ఓ పేతురు మునిగిపోతున్నావు అనొచ్చు కదా. యేసు ప్రభు ఆయన పిలుస్తాడని చూడడం కాదండి, నేను గుర్తున్నానా లేదా, తన మనసులో నేను అంగీకరింపబడ్డానా లేదా, తన మనసులో నేను ఉన్నానా లేదా, ఆ హృదయమైన ఆలయంలో నన్ను నివసించ చేసే స్థలాన్ని ఇచ్చాడా లేదా, నాకు ఆశ్రయం లేదు ఈ భూమి మీద, కానీ తన హృదయంలో ఆశ్రయం ఉందా లేదా అని టెస్ట్ చేసుకుంటున్నాడు, టెస్ట్ చేసుకుంటున్నాడు. టెస్ట్ చేసుకుంటే టెస్ట్ చేసి బేబీలో పుట్టాడు ఎవరో.
పేతురు ప్రభువా అన్నాడంట. వెంటనే చేసా పిల్లలు అయిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ హృదయంలో యేసు ప్రభు ఉంటే కల్లో కూడా యేసు ప్రభుని పొగుడుతావు నువ్వు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ హృదయంలో యేసు ప్రభుని దాచుకోగలిగితే, నీ హృదయంలో యేసు ప్రభుని కొలుసుకోగలిగితే, యేసు ప్రభుని నీ హృదయంలో ఆరాధించగలిగితే నువ్వు కల్లో కూడా యేసు ప్రభుని ధ్యానించగలుగుతావు. కల్లో కూడా యేసు ప్రభు జ్ఞాపకాలతో జీవిస్తావు. ఎక్కడికి వెళ్ళినా యేసు ప్రభు జ్ఞాపకాలతో నివసిస్తావు కనుక నువ్వు ఏ ప్రమాదంలో పడిపోతున్నా సరే నువ్వు యేసు ప్రభు ధ్యానంలో ఉంటే కనుక, నీ హృదయంలో యేసు ప్రభు అంగీకరింపబడి ఉంటే కనుక, నీ హృదయంలో యేసు ప్రభుకి స్థలం ఉంటే కనుక, నీ హృదయంలో యేసు ప్రభుకి ఆ యొక్క సింహాసనం వేసి ఉంటే కనుక, యేసు ప్రభు ఆసీనుడు అవడానికి ఆ హృదయం పరిశుద్ధపరచబడి యేసు కొరకు ఎదురు చూసే హృదయం నీకుంటే కనుక, యేసు ప్రభుని ధరించుకున్న వాక్యాలు నీలో ఉంటే కనుక, యేసు ప్రభుని ఆపద సమయంలో ఆదుకునే దేవుడుగా నీ మీద తెలుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆపద కాలంలో ఆదుకునే దేవుడు అని మన వాక్యాలు చెప్పడం కాదు. ఆపద కాలంలో ఎలా ఆదుకుంటాడంటే, ఆపద కాలంలో నీకు ఆదుకునే దేవుడు నువ్వు అంగీకరించిన దేవుడు అయితేనే. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు అంగీకరించిన దేవుడు యేసుక్రీస్తు అయితేనే ఆయన వచ్చి నిన్ను విడిపించగలుగుతాడు, ఆయన వచ్చి నిన్ను రక్షించగలుగుతాడు, ఆయన మోక్ష మార్గంలోకి నడిపించగలుగుతాడు. ఆయన అంగీకరించి ఉండాలి మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన ధరించుకుని ఉండాలి మనము. ఆయన వాక్యాన్ని ధరించుకుని ఉండాలి. ఆయన వాక్యాన్ని మనం భుజించి ఉండాలి. ఆయన వాక్యం అనే వస్త్రాన్ని సంపాదించుకుని ఉండాలి. వాక్యం అనే వస్త్రం లేకపోతే గొర్రెపిల్ల మహా ఉత్సవంలో పాలు పంచుకునే అవకాశం లేనే లేదు. ప్రియమైన గొర్రెపిల్ల మహా ఉత్సవంలో పాలు పంచుకోవాలంటే దేవుని యొక్క ఆ వాక్యం అనే వస్త్రాన్ని ధరింప చేసుకోగలగాలి. వాక్యం అనే వస్త్రాన్ని ధరింపక చేసుకోగలిగితే కనుక, వాక్యం నీలో ఉంటే కనుక ఆపత్కాలంలో నువ్వు పిలిచేది అబ్బా తండ్రి అనే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆపత్కాలంలో నువ్వు పిలిచేది నా దేవా యేసుక్రీస్తు అని. నీలో వాక్యం ఉంటే కనుక పాపాలను చూడిపించే యేసుక్రీస్తుని పిలవగలుగుతావు. నువ్వు ఆ యేసుక్రీస్తుని అనే ఒక వాక్యాన్ని నువ్వు ధరింప చేసుకుని ఉంటే కనుక ఈ ఆపత్కాలంలోనూ, శ్రమల్లోనూ, కష్టాల్లోనూ, వ్యాధుల్లోనూ, బాధల్లోనూ నువ్వు యేసుక్రీస్తుని తలస్తావు కనుక యేసుక్రీస్తుని నింటే ఉండి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ తలంపులన్నీ కూడా యేసుక్రీస్తులో నిండి నిండి ఉండాలంటే, యేసుక్రీస్తు నింపబడి ఉండాలంటే వాక్యాన్ని అంగీకరించాలి మనం. యేసు ప్రభుని అంగీకరించాలి. మన పాపాన్ని చిడిపింపబడాలి. మన పాపాలు ఎలా ఒప్పుకుందామండి? రహస్యమందిర తండ్రి దగ్గర గడవేసుకుని చేసిన పాపాలన్నీ, జ్ఞాపకున్న పాపాలన్నీ ఈ రోజు నుంచి ఒప్పుకుంటానని చెప్పి దేవునికి స్తోత్రం గట్టిగా చెప్దాం. ఇది తెలుసుకున్న మనము మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించును గాక.